హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన వీడియోలో ఆలూ మటన్ కర్రీ అయితే చేద్దామండి. ఒక్క మటన్ కాకుండా మటన్లో ఆలు వేసి కర్రీ చేస్తే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ చేయడానికి ముందుగా గ్రేవీ కోసం మసాలా పేస్ట్ని అయితే రెడీ చేద్దామండి. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్లో కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకులు, అలాగే బిర్యానీ పువ్వును వేసుకుందామండి. ఎక్కువగా మసాలాలు ఏం లేకుండా ఈ ఒక్క పేస్ట్తోనే కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము. దీనిలో నీరు వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే మా చిన్నత్తయ్య ప్రిపేర్ చేశారండి. పాత పద్ధతిలో ఎక్కువగా మసాలాలు ఏమి లేకుండా ప్రిపేర్ చేశారు. ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ను పెట్టుకోవాలి. తరువాత దీనిలో ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత దీనిలో కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీనిలో వేయటానికి మరోవైపు వేడి నీరును పెట్టుకున్నారండి. ఉల్లిపాయలు వేగిన తరువాత దీనిలో ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని అయితే వేయాలి. ఈ మసాలా పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే రెండు స్పూన్ల వరకు కారం వేయాలి. తరువాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ మసాలా అయితే టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేశారండి. మసాలా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తరువాత దీనిలో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ను వేయాలి. ఇలా మటన్ వేసిన తర్వాత ఈ మసాలా మటన్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. మటన్ అయితే పూర్తిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ను వేయాలి. అలాగే దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పును వేయాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మరోసారి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తరువాత దీనిలో పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను వేయాలి. తరువాత ఇవన్నీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపి ఈ మటన్ మునిగేంత వరకు వేడి నీరును వేయాలి. ఈ వేడి నీరు వేయటం వలన మటన్ అయితే తొందరగా ఉడుకుతుందండి. తరువాత దీనికి మూత పెట్టి సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇక్కడైతే ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కదండి, ఆలు అయితే మెల్ట్ అయిపోతాయి. అందుకని ఈ ఆలూని పెద్ద పెద్ద పీసెస్లుగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, సెవెన్ విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ అయితే రెడీ అయ్యింది. దీనిలో మటన్ కంటే ఆలూనే ఎక్కువగా ఇష్టపడతారండి. ఈ రైస్తో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.